పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగంలో కపటము దాచుకొనును. వాడు దయగా మాట్లాడినప్పుడు వాని మాట నమ్మకము, వాని హృదయంలో 7 విషయములు కలవు. ప్రియులరా, ఈ 7 విషయాలు ఏమిటో గత పాఠంలో నేను చదివాను. అదే సామెతల గ్రంథం 6వ అధ్యాయము 16వ వచనం నుంచి ఆ 7 విషయాలు నేను చదువుతున్నాను. యెహోవాకు అసహ్యములైనవి 6 కలవు, 7ను ఆయనకు హేములు. ఆ హేములైన 7 విషయాలు ఏమిటో చదువుతున్నాను. అవేవనగా అహంకార దృష్టి, కలలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దుర్యోచనలు యోచించు హృదయము, కీడు చేటుకు త్వరపడి పరుగులెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడు. నా ప్రియులరా, మన యొక్క జీవితాల్లో వీటికి దూరంగా జీవించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వేషధారి, కపట హృదయం కలిగిన వాడు, పైకి మాట్లాడినప్పుడు కూడా అంతరంగంలో హేయ విషయాలు పెట్టుకుని పైకి చాలా సుందరంగా మంచిగా మాట్లాడతాడు. అతడే వేషధారి. కీర్తనాకారుడు కూడా ఈ రీతిగా వ్రాశాడు. 28వ కీర్తన 3వ చరణంలో ఈ రీతిగా ఉంది. భక్తిహీనులను పాపము చేయువారిని నీవు లాగివేయనట్టు నన్ను లాగివేయకుమో. వారు దుష్టాలోచన హృదయంలో ఉంచుకుని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు. పైకి బాగానే మాట్లాడతారు, లోపట కపటము పెట్టుకుని మాట్లాడతారు. అటువారే వేషధారులు. అదే కీర్తనాకారుడు 41వ కీర్తనలో ఈ రీతిగా వ్రాశాడు. ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును, ఎందుచేత వాని హృదయము పాపమును పోగు చేసుకునుచున్నది. వాడు బయలు వెళ్ళి వీధిలో దాన్ని పలుకుచున్నాడు. హృదయంలో పాపం పెట్టుకుని పైకి ఏదో మంచి మంచిగా మాట్లాడినంత మాత్రం చేత కుదరదు. అదే వేషధారి జీవితము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 55వ కీర్తన 21వ చరణంలో ఈ రీతిగా ఉంది. వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగా ఉన్నవి, అయితే వారి హృదయంలో కలహమున్నది. వారి మాటలు చమురు కంటే నునుపైనవి, అయితే అవి వరదీసిన కత్తులే. ఒక్కొక్క మాట మనకు ఎంత హెచ్చరికలో ఆలోచించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
హెజెకియా అంటున్నది మీరు విని నమ్మకండి, నేను చెప్పేది వినండి అన్నాడు. కానీ హెజెకియా ఏమంటున్నాడంటే, వారు అన్నదానికి మీరు ప్రత్యుత్తరము ఇవ్వకండి. ఎందుకు? ఈ రోజుల్లో వినడం ఎంత ఇంపార్టెంటో మనం అంటున్నది కూడా అంతే ఇంపార్టెంట్ కదా. వినడం వల్ల విశ్వాసం కలుగుతుంది. జీవ మరణాలు నాలుక వశం అనేది కూడా బైబిల్ ఎంతో స్పష్టంగా రాయబడ్డాయి. ఎంత వింటున్నామో ఎంత అంటున్నామో, ఈ మాట వినాలి. ఎంత వింటున్నామో ఎంత అంటున్నామో అనేది చాలా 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 ప్రాముఖ్యమైనది. ఈరోజు వినేదాన్ని బట్టి ఎంత బలహీన పడతామో అనేదాన్ని బట్టి కూడా అంతే బలహీన పడుతుంటాం మన జీవితాలు అనేది గమనించాలి. ఈరోజు కొంతమంది అనాలోచితంగా నోటికి ఎంత వస్తే అంత చుల్కనగా చూడడం, చుల్కన స్వభావం కలిగి ఉండడం, ఇలాంటివి చేసుకుంటూ తల్లి తండ్రి, వావి వరుస, భార్య భర్త, బిడ్డలు, పెద్దవారు చిన్నవారు అనేది ఏది ఆలోచించకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేవారు ఉన్నారు. మీరు ఈ వీడియోని చూస్తే మీరు ఆలోచించండి, కుమార్తె మాట్లాడుతుంది తల్లితో. ఇది ఒక కార్టూనే, కానీ దీంట్లో ఉన్న లోతైన అర్థం చూస్తే మనం నోటికి ఎంత వస్తే అంత మాట్లాడే అలా అంటాన్ని బట్టి ఒక్కొక్క మాట కత్తిపోటు వలె తల్లికి తగులుతుంది. ఈరోజు మనం అనేస్తుండొచ్చు కోపంలో కానీ దేంట్లో కానీ మనం అంటుంటుండొచ్చు, కానీ అనేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ఇంత బలంగా నేను అంటున్నాను అని అంటే, మీరు కానీ సామెతల గ్రంథం 21వ అధ్యాయం 23వ వచనం కానీ గమనిస్తే, నోటిని నాలుకని భద్రం చేసుకున్న వాడు శ్రమల నుంచి తప్పింపబడు. హెజెకియా గారు ఏం చెప్పారు? ఏం మాట్లాడకండి, యుద్ధం యెహోవా దేవుడు చూసుకుంటారు. ఈ చెత్త అంతా డిస్కషన్స్లో పెట్టి వాడు అన్నాడు కాబట్టి నేను అనాలి, వాడు ఇది అన్నాడు కాబట్టి నేను ప్రత్యుత్తరం ఇవ్వాలి, ఈ విధంగా మనం చేసుకుంటూ పోతుంటే ఇరుకుపోయేది మనమే. ఎక్కడ నోరు మూసుకోవాలి, ఎక్కడ నోరు తెరవాలి అనేది జ్ఞానవంతుడికి దేవుని బిడ్డకి తెలుసు. కానీ మన జీవితాల్లో ప్రతిసారి అన్నాడు కాబట్టి నేను అంటాను, వాడు ఇదే మాట్లాడాడు కాబట్టి దానికి ప్రత్యుత్తరం ఇస్తాను, వాడు ఇది అనేవాళ్ళు అంటూనే ఉంటారు. కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. ప్రతి కుక్క ఆ అరుపుకి లేకపోతే దానికి మనం జవాబిస్తూ ఉంటామా? ఉండలేము కదా. కానీ మనం చేసే పని ఏంటిది ఈ రోజుల్లో? నేను చెప్పే మాట మీరు ఆలోచించి, మనం ఈరోజు ఏమి చేస్తున్నాం? What are we doing in our life? For everything we have to respond. ప్రతి మాటకి మనం అనాలి. అనకపోతే ఆకలి, కడుపు నొప్పి, నిద్ర పట్టకపోవడాలు ఇవన్నీ ఉంటాయి. ఆ మాటకి మాట అంటేనే నిద్ర పడుతుంది. ఏంటి? కానీ హెజెకియా గారిని ఎన్ని మాటలు అంటున్నాడు అక్కడ. అసూరు వ్యక్తులు మనుషులు వచ్చి ఎన్ని మాటలు అంటున్నారు. ఏమని? నమ్మకండి, హెజెకియా ఇట్లనే అంటుంటాడు, హెజెకియా అలానే అంటుంటాడు, మీరు నమ్మకండి అని అంటుంటే హెజెకియా గారు చేసిన పని మీరు ఏమీ అనకండి. What is their strength and what he was saying, don't answer.